హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను క్యాలీప్లవర్ Fry అయితే చేస్తున్నానండి. ఈ క్యాలీప్లవర్ Fry taste పరంగా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ క్యాలీప్లవర్ Fry కలుపుకొని తిన్నా బాగుంటుందండి, లేదా సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. పప్పుచారులో కానీ సాంబార్లో కానీ లేదా దోసకాయ పప్పు, టమాటా పప్పు ఇలా పప్పు కూరలకు కానీ సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఈజీగా చేసుకోగలిగే ఈ క్యాలీప్లవర్ Fry అయితే ఎలా చేద్దామో మనమైతే ఇప్పుడు చూద్దామండి. ముందుగా ఈ క్యాలీఫ్లవర్ని తీసుకొని నేనైతే మీడియం సైజ్ క్యాలీప్లవర్ తీసుకున్నానండి. ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకోవాలండి వీటిని. ఇప్పుడైతే గిన్నె పెట్టుకొని వేడి నీళ్ళల్లో కొంచెం సాల్ట్, పసుపు వేసి నీళ్ళు బాగా మరిగాక ఈ క్యాలీఫ్లవర్ని అయితే అందులో వేసేయాలండి. బాగా మరిగిన నీళ్ళలో ఈ ముక్కలన్నీ వేసేసినట్లయితే సరిపోతుందండి. ఏదైనా డస్ట్ ఉన్నా ఎంత వాటర్లోకి వచ్చేస్తుంది. ఇలా మరిగే వాటర్లో కాసేపు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ క్యాలీప్లవర్ అంతా కూడా మనం వేరే ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడైతే మనం కారానికి రెడీ చేసుకుందామండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి 2 స్పూన్ల కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్ల నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు ఎండు కొబ్బరి వేసుకోవచ్చండి, లేదా పల్లి పప్పు ఫ్రై చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే వెల్లుల్లిపాయలు పొట్టుతో సహా వేసానండి. అలా ఇష్టం లేని వాళ్ళు పొట్టు తీసి వేసేసుకోవచ్చు. ఈ పౌడర్ని అయితే మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని 2 స్పూన్ల పల్లీపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీపప్పు బాగా ఫ్రై అయ్యాక వీటినైతే మనం పక్కన ప్లేట్లో తీసుకోవాలండి. అదే ఆయిల్లో మనం వాటర్లో వేసుకున్నటువంటి క్యాలీప్లవర్ ముక్కలను వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనమైతే వేడి నీళ్ళల్లో వేసాం కాబట్టి ఈ క్యాలీప్లవర్ అయితే కొంచెం ఉడుకుంటుంది. ఇలా ముక్క చెదిరిపోకుండా కదుపుతూ దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత కాసేపు అయితే ఆఫ్ మూత పెట్టుకొని అట్లా ఉడికించినట్లయితే బాగా ఉడికిపోతుందండి. ఇలా బాగా ఉడికిపోతుంది. ఇది మరొకసారి కలుపుకొని ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనమైతే వేరే ప్లేట్లో తీసేసుకోవాలండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని అందులోకి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఆవాలు చిటపట్లాడాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చీలికలుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే మీడియం సైజ్ ఆనియన్స్ అయితే 2 తీసుకున్నాను. ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ మారాక మనం ఫ్రై చేసుకున్నటువంటి క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్క చెదిరిపోకుండా ఇలా కింద నుంచి కలిపినట్లయితే ముక్క అనేది చెదిరిపోకుండా ఉంటుందండి. ఆల్రెడీ ఉడికించాం కాబట్టి ముక్క చెదిరిపోకుండా కలుపుకోవాలి. ఇలా కొంచెం బాగా కలిపిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కారాన్ని అయితే వేసేసుకోవాలండి. ఇది కారానికి సరిపడా వేసుకుంటే సరిపోతుందండి. కారం తక్కువ తినేవాళ్ళైతే కొంచెం తగ్గించి వేస్తే సరిపోతుంది. ఇలా కారం వేసిన తర్వాత మరొకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. కారం వేసిన తర్వాతే ఎక్కువ టైం అయితే పట్టదండి. ఇలా కాసేపు కలిపితే సరిపోతుంది. ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పల్లీ పప్పు అయితే వేసుకుని మరొకసారి కలుపుకుంటే మనకైతే క్యాలీప్లవర్ Fry అయితే రెడీ అయిందండి. ఈజీగా చేసేసుకునే క్యాలీప్లవర్ కూర అయితే మనకి రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.